ఆ దంపతులకు నలుగురు ఆడపిల్లల తర్వాత ఐదో సంతానంగా కొడుకు పుట్టాడు. దాంతో తల్లిదండ్రులు అతన్ని ఎంతో గారాబంగా పెంచుకున్నారు. అయితే తల్లిదండ్రుల ప్రేమను అవకాశంగా తీసుకొని చిల్లర మల్లర వేషాలు వేయకుండా బాగా చదువుకున్నాడు ఆ యువకుడు. డిగ్రీ పూర్తి చేశాడు. ఎస్ఐ కావాలనేది అతడి కల. అందుకోసం కోచింగ్ తీసుకుంటున్నాడు. అయితే అతని చదువుకయ్యే ఖర్చు తల్లిదండ్రులకు అదనపు భారం కాకూడదని భావించి రాత్రిపూట క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూనే పగలు ఎస్ఐ ట్రైనింగ్కు వెళ్ళేవాడు. మరికొద్ది రోజుల్లో అతడి కలలు నెరవేరేవి. ఒంటి మీదకు కాకి డ్రెస్ వచ్చేది. కానీ విధిరాత మరోలా ఉంది. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని భావించిన అతడి కలలను కొందరు ఆకతాయిలు నాశనం చేశారు. కేవలం 200 రూపాయల కోసం ఆ యువకుణ్ణి అత్యంత దారుణంగా చితకబాది ఆ కుటుంబానికి తీరని కడుపు కోత మిగిల్చారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. నల్గొండ జిల్లాలోని చింతపల్లి మండలం సాయిరెడ్డి గుడారానికి చెందిన అంజయ్య గౌడ్ వెంకటమ్మలకు 5గురు సంతానం. వీరిలో నలుగురు ఆడపిల్లలు, ఓ కుమారుడు వెంకటేష్ సంతానం ఉన్నారు. వీరిది సన్నకారు రైతు కుటుంబం. డిగ్రీ దాకా చదివిన వెంకటేష్ ఎస్ఐ కోచింగ్ కోసం 2 ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చాడు. ఎల్బీ నగర్ లో ఉంటూ ఎస్ఐ కోచింగ్ తీసుకునేవాడు. ఈ క్రమంలో రాత్రులు క్యాబ్ డ్రైవర్ గా పనిచేసేవాడు. అలా ఉండగా 2 ఏళ్ల క్రితం అతడి జీవితాన్ని నాశనం చేసే ఘటన ఒకటి చోటు చేసుకుంది. 200 రూపాయల కోసం జరిగిన గొడవ వల్ల వెంకటేష్ తల్లిదండ్రులు ఈ 2 ఏళ్ల నుంచి సుమారు 2 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశారు. అయినా ఫలితం దక్కలేదు. 2 ఏళ్లుగా మృత్యువుతో పోరాడి అలసిపోయిన వెంకటేష్ తాజాగా కన్నుమూశాడు. అసలేం జరిగిందంటే 2 ఏళ్ల క్రితం అనగా 2022లో జూలై 31న రాత్రి సమయంలో వివేక్ రెడ్డి అనే వ్యక్తి బిఎన్ రెడ్డి నగర్ నుంచి ఉప్పర్పల్లికి వెంకటేష్ నడిపే క్యాబ్ బుక్ చేసుకున్నాడు. 900 ఛార్జ్ కాగా వివేక్ 700 మాత్రమే ఇచ్చి వెళ్లిపోయాడు. ఇంకో 200 ఇవ్వాలని వెంకటేష్ అడగడంతో ఇది కాస్త గొడవకు దారితీసింది. ఈ క్రమంలోనే ఆగ్రహించిన వివేక్ తన స్నేహితులకు కాల్ చేసి పిలిపించాడు. అర్ధరాత్రి సమయంలో మద్యం మత్తులో ఉన్న 20 మంది అక్కడికి వచ్చారు. వస్తూనే వెంకటేష్ పై క్రికెట్ బ్యాట్లు, వికెట్లతో విచక్షణ రహితంగా దాడి చేశారు. అంతేకాక బంగారం దొంగతనం చేశాడని తప్పుడు ఆరోపణలు చేసి రాజేంద్రనగర్ పోలీసులకు అప్పగించారు. దాంతో అతన్ని రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచారు. దాడిలో తీవ్రంగా గాయపడ్డ వెంకటేష్ ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో ఉదయం 6 గంటలకు అతన్ని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆలస్యం కావడంతో వెంకటేష్ కోమాలోకి వెళ్లాడు. ఇది జరిగిన 8 రోజుల తర్వాత మీడియాలో కథనాలు రావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. వెంకటేష్ పై దాడికి పాల్పడిన వారిలో 15 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించగా రోజుల వ్యవధిలోనే వారంతా బెయిల్ మీద బయటకొచ్చారు. కానీ వెంకటేష్ ఆరోగ్యం మాత్రం కుదుటపడలేదు. ఒక్కగానొక్క కొడుకును బతికించుకోవడం కోసం ఉన్నదంతా అమ్మారు. చివరకు ఇంటిని కూడా తాకట్టు పెట్టారు. 2 కోట్లు ఖర్చు చేసినా కొడుకు కోలుకుంటే చాలు, ఆస్తులు లేకపోయినా పర్వాలేదనుకున్నారు. ఆసుపత్రిలో చికిత్స అందిస్తూనే కొడుకు బతకాలని దేవుళ్ళందరికీ మొక్కుకున్నారు వెంకటేష్ తల్లిదండ్రులు. కానీ వారి ప్రయత్నాలు మొక్కులు ఫలించలేరు. రూ. 200 కోసం జరిగిన గొడవ చివరకు 2 కోట్ల రూపాయలు ఖర్చు, 2 ఏళ్ల పాటు నరకం అనుభవించి చివరకు కన్నుమూశాడు. ఇక అతడిపై దాడి చేసిన వారు మాత్రం దర్జాగా బయట తిరుగుతున్నారు. ఇక వెంకటేష్ తల్లిదండ్రులు బాధ గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తోంది.